అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసినట్టుగా నవంబర్ 27న మదనపల్లిని ఒక కొత్త జిల్లాగా ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది.
పక్కన ఉండు.
దీనికి భాగంగా ఇప్పుడు 30 రోజు వరకు జనాల నుంచి, కామన్ పబ్లిక్ నుంచి అభ్యంతరాలు కానీ, అబ్జెక్షన్, సజెషన్స్ దీనికి టైం ఇవ్వడం జరిగింది.
లోగో పట్టుకుని నేనేస్తా.
సో ఆ టైం పీరియడ్ ఇప్పుడు నడుస్తూ ఉంది. దీనిలో మనకి అన్ని రకాల, అన్ని సెక్టర్స్ నుంచి, అన్ని రంగాల నుంచి సజెషన్స్ వస్తున్నాయి. Will take it to the notice of government. District ఏర్పాటు చేసే ప్రిపరేషన్స్ భాగంగా new collectorate, new SP office, district integrated offices ఇవన్నీ ఎక్కడ సెటప్ చేయాలి, దీనికి ప్లానింగ్ ఇప్పుడు జరుగుతూ ఉంది. సో will సూటబుల్గా ఇక్కడ డీసెంట్ లొకేషన్స్, స్పేషియస్గా అన్ని ఆఫీసెస్ ఏర్పాటు చేసే విధంగా ప్లానింగ్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు దారం అనిత, Janasena party Rayalaseema regional coordinator, town bank chairman అయినటువంటి నాదెళ్ల విద్యాన్నకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 100 ఇయర్స్ ఫంక్షన్ చాలా గ్రాండ్గా, 100 సంవత్సరాల సంబరాన్ని చాలా గ్రాండ్గా అన్న ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్లో లాస్ట్ బుధవారం చేసుకున్నారు. కేవలం బ్యాంకు వాళ్ళు కాకుండా జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళు, కస్టమర్లు, ప్రజలు పెద్ద ఎత్తున 6 మంది ఎమ్మెల్యేలు వచ్చి అన్నకి శుభాకాంక్షలు తెలియజేశారు. దీనికి ముఖ్య కారణం బ్యాంకుతో పాటు బ్యాంకులో ఆయన మంచి సర్వీస్ అందించడంతో పాటు కస్టమర్లకి సోషల్ సర్వీస్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎంతోమందికి సపోర్ట్ చేస్తుంటారు. ఏ విధంగా వాళ్ళు వచ్చి సహాయం అడిగినా కూడా ఆయన అందుబాటులో ఉంటూ వాళ్ళకి సహాయాన్ని అందిస్తారు. దీనికి మరొకసారి ప్రత్యేకంగా అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా బ్యాంకు సర్వీసులను 100 కోట్ల రూపాయలకి ఈరోజు బ్యాంకు టర్నోవర్ని అన్న తెచ్చారంటే అన్న యొక్క సామర్థ్యం ఏమిటి, కస్టమర్లతో ఆయన యొక్క ఎంత బాగా ఉన్నాడనేసి ఈ యొక్క మనకి ఈ యొక్క 100 కోట్లు తెచ్చినాడంటేనే మన డిపాజిట్లు అక్కడే అర్థమవుతుంది. మీరు కూడా కస్టమర్లందరూ ఈ యొక్క సర్వీస్ని ఉపయోగించుకొని మరింత బ్యాంక్ అభివృద్ధికి సహాయపడాలని కోరుకుంటూ అన్నకు మరొకసారి శుభాకాంక్షలు. అదేవిధంగా అన్నకు కోఆపరేట్ చేస్తున్న డైరెక్టర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you all.
Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, ఆరో వార్డు ప్రజలకు, మా శ్రేయోభిలాషులకు, అంబేద్కర్ వాదులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఈ ఉద్దేశం ఏమనగా అంటే, ఇప్పుడు ఆ రోజు ఏదైతే అంబేద్కర్ గారు చెప్పింది స్ఫూర్తి ఏమంటే, పేదరికం నిర్మూలన కావాలంటే విద్య, వైద్యం, చదువు వీటిల్లో ముందస్తులో ఉంటేనే ఈ దేశం బాగుపడుతుందని చెప్పిందని నమ్మి చెప్పిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదే కోవలో ఈరోజు మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి కూడా చదువుకు, విద్యకు, వైద్యానికి పెద్దపీట వేసి నాడు నేడు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఎంతో ఇదిగా ప్రజలను చైతన్యవంతం చేస్తూ పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని కూడా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కూటమి ప్రభుత్వం పేద వర్గాలకంతా తూట్లు పొడిచే విధంగా ఈరోజు పరిపాలన జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు ఎస్సీ కులంలో ఎవరైనా పుడతారా అని చెప్పిందని అవహేళన చేసిన వ్యక్తి ఈరోజు రాజ్యాన్ని పరిపాలిస్తాడు మన ఆంధ్రాలో. కాబట్టి మనకు మేలు జరిగింది ఏమి, అంబేద్కర్ స్ఫూర్తిని ఎవరు కొనసాగిస్తున్నారని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఖచ్చితంగా పేద ప్రజలందరూ కూడా జై హింద్, జై భారత్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దయచేసి పూలు అందరూ తీసుకోండి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగ ఆశయాలు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగ ఆశయాలు. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. వర్ధిల్లాలి భారత రాజ్యాంగ ఆశయాలు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఓకే.